కట్టి మనకి ఇస్తారు.
సహకార ఉద్యమానికి చదువుల దన్ను.
నాలుగున్నర వందలు 2,500, 4,000 ఉందనుకుంటే 2,000.
సహకార రంగాన్ని ఆధునిక సామాజిక, ఆర్థిక అవసరాలకు అనుగుణంగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. ఈ క్రమంలో గుజరాత్ ఆనంద్ జిల్లాలో త్రిభువన్ సహకారి విశ్వవిద్యాలయం ఏర్పాటైంది.
పని చేయవు కదా.
భారత సహకార పాల ఉద్యమ పితామహుడైన త్రిభువన్ దాస్ పటేల్ స్మారకార్థం వర్సిటీకి ఆయన పేరు పెట్టారు.
అలా కాదండి, అసలు మంచి కాదు.
సహకార రంగానికి సమగ్ర విద్యా కేంద్రం టిఎన్యు నిలవనుంది.
ఒక్కోసారి నేనే బోల్తా పడతా.
సహకార రంగానికి పూర్తిస్థాయి అంకితమయ్యేలా నెలకొల్పిన TNU under graduate, post graduate, diploma, certificate, PhD స్థాయిలో ప్రత్యేక పాఠ్యాంశాల కోర్సును అందిస్తుంది.
నేను వెళ్ళాక కలుపుకొని వాన తగ్గిందనుకో చినుకులు తగ్గినాయి అనుకో, ఈ డాడీ ఇష్టం. ఇది తగ్గి డాడీ వేసుకుంటా.
విద్యార్థులకు సహకార రంగంలో ప్రాథమిక అవగాహన కల్పించడంతో పాటు నైపుణ్యాభివృద్ధికి అవకాశాలు కల్పిస్తుంది. గ్రామీణ అభివృద్ధి కోసం స్థానిక వనరులను వినియోగించి స్థిరమైన వ్యాపారాల నమూనాలను అభివృద్ధి బోధిస్తుంది. సహకార ఆర్థిక వ్యవస్థకు అవసరమైన విధానాలు, బడ్జెట్ రూపకల్పన, సహకార విధానాల్లో పర్యావరణ పరిరక్షణ, డిజిటల్ పాలనలో పారదర్శకత, దేశీయ, అంతర్జాతీయ చట్టాలపై అవగాహన కల్పించటం వంటివి టిఎన్యు ప్రధాన బోధనాంశాలు.
అంతేగా. నాకు మామూలుగా అయిపోద్దండి.
పరిశోధన నుంచి ఆచరణ దాకా. అనేక సహకార సంస్థల నైపుణ్యం కొరవడిన నిర్వాహకుల కారణంగా లక్ష్య సాధన విఫలమయ్యాయి. ఆర్థిక అస్థిరతతో సభ్యుల విశ్వాసం కోల్పోయాయి. ఈ నేపథ్యంలో సాంకేతిక పరిజ్ఞానము, ఆర్థిక సమతుల్యత, పర్యావరణ సంరక్షణ, సామాజిక న్యాయము, సమగ్ర అభివృద్ధికి ప్రాధాన్యమిస్తూ వికసిత్ భారత లక్ష్యాలకు అనుగుణంగా సహకార రంగాన్ని నడిపించాల్సి ఉంది. ఇందుకు తగిన నవతరం నాయకత్వానికి త్రిభువన్ తీర్చిదిద్దింది. వ్యవసాయ సహకార సమైక్య, పట్టణ సహకార బ్యాంకులు, పాలు, మత్స్యగృహణ, గృహ వాణిజ్య సహకార సంస్థల వంటి విభాగాలలో సమస్య ఆధారిత పరిశోధన చాలా అవకాశాలున్నాయి. గ్రామీణ ప్రాంతంలోని వాస్తవ పరిస్థితులను ప్రతిబింబిస్తూ సహకార రంగం ఎదుర్కొంటున్న సవాళ్లను ఇవి ఆచరణాత్మక పరిష్కారాలను సూచించగలవు.
ఈ పూట రాలేండి, రేపు వస్తా. లేకపోతే 4 5 వస్తా అంతే.
ఇలాంటి పరిశోధనల ఫలితంగా సహకార స్థిరత్వాన్ని మెరుగుపరచగల ప్రణాళికలు తయారవుతాయి.
3 రోజులు అయిపోద్ది, ఆల్రెడీ మొదలు పెట్టేసా.
వృద్ధి వ్యూహాలు, సభ్యుల భాగస్వామ్యం, సుస్థిర అభివృద్ధి, సాంకేతిక అనుసంధానత వంటి అంశాలపై ఆచరణాత్మక విధానం రూపుదిద్దుకుంటున్నాయి.
అంటే వాన అయిపోయిందిగా పొద్దున్నుంచి.
సహకార రంగంలో పనిచేస్తున్న వేల మంది ఉద్యోగులు ఆధునిక సాంకేతిక, డిజిటల్ ఉపకరణాలు, సమకాలీన నిర్వహణ పద్ధతులపై శిక్షణ పొందే అవకాశం లేకపోవటం పెద్ద లోపం.
షెడ్ ఉంది కదా పక్కన. పక్కన షెడ్ ఉంది, బాగా డ్రైనేజ్ పెట్టారు.
ఈ లోటును పూడ్చేందుకు టిఎన్యు తక్కువ కాలం వ్యవధిలో నైపుణ్యాభివృద్ధికి తోడ్పడే శిక్షణ కార్యక్రమాలకు అందిస్తుంది.
ఇవాళ పిల్లలు ఎవరు రాలా.
ఇందులో భాగంగా సహకార ఆడిట్, ఖాతాల సమగ్ర నిర్వహణ, డిజిటల్ రికార్డు వ్యవస్థలు, ఈ గవర్నెన్స్, ఫిర్యాదుల పరిష్కార విధానాలపై దృష్టి పెడతారు. పారదర్శక పాలనా న్యాయాంశాలు, నాయకత్వ అభివృద్ధి వంటి విషయాలపై అవగాహన కల్పిస్తారు. ఉపాధి, వ్యాపార అవకాశాలు.
Doctor M Shyam Kumar, Deputy Director, Institute of Cooperative Managing, Hyderabad. TSU సహకారంతో గ్రామీణ యువత కొత్త అవకాశాలను అందిస్తాయి. సహకార విద్యతో విద్యార్థులు కేవలం ఉద్యోగార్థులుగా కాకుండా వ్యవస్థాపకులుగా ఎదుగుతారు. తమ ప్రాంతాల్లో పాలు, మత్స్య, వ్యవసాయ ఉత్పత్తులు, గ్రామీణ సేవలు, హస్తకళల వంటి రంగాల్లో కొత్త సహకార సంస్థలను ప్రారంభించే సామర్థ్యాన్ని సాధిస్తారు. యువతలో సృజనాత్మకత పెంచేందుకు టిఎన్యు ఆధ్వర్యంలో ఇంక్యుబేషన్ కేంద్రాలు ఏర్పడనున్నాయి. ఇవి యువ వ్యాపారులకు సాంకేతిక సలహాలు, వ్యాపార ప్రణాళిక మార్గదర్శకాలు అందిస్తాయి. మార్కెట్ విశ్లేషణ, మార్కెట్లో వ్యూహాలు సమకూరుస్తాయి. ఆర్థిక సహాయము, బ్యాంకుల అనుసంధానము వంటి సేవలను చేరువ చేస్తాయి. సహకార రంగంలో స్త్రీలు నాయకత్వము, నిర్ణయాధికార స్థానాలు పొందేందుకు ఆచరణాత్మక వ్యాపార నమూనాలు రూపొందించేందుకు టిఎన్యు తోడ్పడుతుంది. అందుకు అవగాహనగా ప్రత్యేక పథకాలు, స్కాలర్షిప్లు, మెంటార్షిప్లు కార్యక్రమాలు చేపడతారు. దీనివల్ల మహిళల్లో ఆత్మవిశ్వాసం పెరిగి ఆర్థిక స్వాతంత్రము, సామాజిక గుర్తింపు సాధించడం సాధ్యమవుతుంది. త్రిభువన్ విశ్వవిద్యాలయము Digital India, Atmanirbhar Bharat, Skill India, Make in India తదితర ప్రధాన జాతీయ కార్యక్రమాల్లో నేరుగా అనుసంధానమవుతుంది. సహకార రంగానికి ప్రభుత్వ విధానాల మధ్య టిఎన్యు ఒక వంతెనలా పనిచేస్తుంది. టిఎన్యుతో భారతదేశం సహకారం విద్యలో ప్రపంచ జ్ఞాన కేంద్రముగా అవతరించే అవకాశం ఉంది. ఈ రంగంలో అనుభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తూ అంతర్జాతీయ సహకార సమాఖ్య, అంతర్జాతీయ కార్మిక, అంతర్జాతీయ ఆహార వ్యవసాయ స్థానములో వంటి సంస్థ వంటి వారు టిఎన్యు భాగస్వామి కార్యక్రమాలను ప్రారంభిస్తుంది. వీటి ద్వారా సహకార పాలన, సమిష్టి ఆర్థిక అభివృద్ధి, సామాజిక స్థిరత్వం వంటి అంశాలపై సంయుక్త పరిశోధనలు, నైపుణ్యాలు మార్పిడి కార్యక్రమాలు కొనసాగుతాయి. ఉద్యమ కేంద్రం సహకార రంగం బలోపేతం చేసే దిశగా టిఎస్యు విస్తృత కార్యక్రమాలను చేపట్టనుంది. ప్రతి రాష్ట్రంలో సహకార శిక్షణ హబ్ను స్థాపించి నైపుణ్యాభివృద్ధికి తోడ్పడుతుంది. గ్రామీణ యువత, సహకార రంగంలో ఉద్యోగుల ఆన్లైన్ కోర్సులు, వెబినార్లు, శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఆ రంగానికి సంబంధించిన సమగ్ర డేటా సేకరణ, విశ్లేషణ విధానాలు రూపకల్పన కోసం దేశవ్యాప్తంగా పరిశోధనా కేంద్రాలను ఏర్పాటు చేస్తుంది. ప్రపంచ విశ్వవిద్యాలయాలు, పరిశోధనా సంస్థలతో సంయుక్తంగా అభ్యసన, శిక్షణ, పరిశోధనా కార్యక్రమాలను అభివృద్ధి చేస్తుంది. ఇది కేవలం విద్యా కేంద్రంలా కాకుండా రోజువారీ జీవితంలో సహకార భావనను పురికొల్పే ఉద్యమానికి కేంద్రంగా మారనుంది. సహకార రంగాన్ని విద్యతో, విద్యను సమాజంలో, సమాజాన్ని అభివృద్ధితో సమ్మిళితం చేస్తూ సమగ్ర పరిష్కారం చూపటంలో దీని లక్ష్యం. పాఠశాల నుంచి పరిశోధన వరకు, శిక్షణ నుంచి నాయకత్వ స్థాయి వరకు సహకారంతో సమృద్ధి అనే సూత్రాన్ని టిఎన్యు ప్రాణం పోయగలదు. ఇది కేవలం విశ్వవిద్యాలయాలంటూ కాకుండా భారత సహకార ఉద్యమానికి ప్రాణాధారము విలువ కలదు. ప్రాణాధారం విలువ కలదు.